ఉచిత బస్సు పథకం ఆగస్టు 15 నుంచి మొదలు పెడతాను అంటూ చెప్పేశారు, ఆల్రెడీ అనౌన్స్ చేశారు ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు. అయితే ఇందులో భాగంగానే విద్యుత్ బస్సుల మీద ఒక ప్రణాళిక సిద్ధం చేయాలి అంటూ అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. ఆర్టీసీలో డీజిల్ బస్సుల స్థానంలో విద్యుత్ బస్సులు నడపడానికి సంబంధించి సమగ్ర ప్రణాళిక సిద్ధం చేయాలని, అలాగే సిఎన్జి బస్సులపై కూడా అధ్యయనం చేయాలని సీఎం Chandrababu ఆదేశించారు. ఆర్టీసీ అధికారులతో సమీక్ష నిర్వహించిన సందర్భంగా ప్రస్తుతం ఉన్న డీజిల్ బస్సుల స్థానంలో 3 ఏళ్లలో విద్యుత్ బస్సులు తీసుకునేలా నివేదిక తయారు చేయాలని కూడా చెప్పారు. ఒకవేళ సిఎన్జి బస్సులు తీసుకుంటే ఎంత తక్కువ వ్యయం అవుతుందో కూడా పరిశీలించాలని చెప్తున్నారు. విద్యుత్ బస్సులకు కేంద్ర సబ్సిడీ గురించి ఆరా తీశారు. ఆ బస్సుల కోసం డిపోలో కల్పించాల్సిన వస్తువులు తదితరాలపై కూడా చర్చించారు. అంటే ఒక రకంగా ఇప్పటికే కేంద్రం 250 బస్సులు ఎన్నో ఇచ్చినట్టుంది మనకి, వాటిని మరి ఉచిత బస్సులుగా పెడతానంటున్నారు. కాకపోతే 3 ఏళ్లలో మొత్తం బస్సులన్నీ మార్చే ఆలోచన చేస్తున్నారు. అంటే ఒక రకంగా పెట్రోల్ డీజిల్ అంటే ఎక్కువ బస్సులు డీజిల్ మీద నడుస్తాయి కాబట్టి ఆ డీజిల్ ఖర్చు తగ్గించుకోవాలి అంటే ఒకటి సిఎన్జి కూడా కాస్తంత తక్కువ ఉంటుంది. మామూలుగా బయట బంకుల్లో అయితే కేజీ 90 రూపాయలకి ఎంతో కొడుతున్నట్టున్నారు ప్రస్తుతం. అలాగని డీజిల్ చూసుకుంటే లీటరు అది కూడా 100 రూపాయల వరకు ఉన్నట్టుంది. పెద్ద తేడా ఏమీ లేదు, 10 రూపాయలు ఎంత డిఫరెన్స్ ఉంది. కాకపోతే బస్సులను బట్టి మైలేజ్ ఎక్కువ వచ్చే బస్సులు డీజిల్కి దీనికి చూసుకుంటే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, ఈ కేజీ గ్యాస్ అయితే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, సిఎన్జి అయితే అలాగే ఇదైతే ఎంత అనేది చూడాలి. ఇక విద్యుత్ అయితే అది కూడా అంతే కదా, ఛార్జింగ్ పెట్టుకుంటా ఉండాలి, అది కూడా కరెంట్ బిల్ ఎంత వస్తుంది దానివల్ల అనేది. కాకపోతే దీంతో పోలిస్తే విద్యుత్ అనేది కాస్తంత ఆదా అవుతుంది కాబట్టి చాలా తక్కువ ఖర్చుతో నడుస్తుంది కాబట్టి ఆ దిశగానే నిర్ణయం తీసుకోబోతున్నారు. మొత్తానికి ఇక విద్యుత్ బస్సులు దింపడానికి అయితే రెడీ అవుతోంది, పక్కా ప్రణాళిక అయితే సిద్ధం చేస్తున్నారు.